Guntur Kakani road Sitanagar main road నందు భారత వాహన్ వెహికల్స్ నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, గుంటూరు నగర మేయర్ షేక్ సజీల పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అన్ని రకాల two wheeler vehicles, branded vehicles అందుబాటులో ఉన్నాయని, సెకండ్ హ్యాండ్ బైక్స్ కూడా అందుబాటులో ఉన్నాయని, ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదని యాజమాన్యం తెలిపారు. కార్యక్రమంలో పలు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
రాజధాని నగరంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో వ్యాపార అవకాశాలు ప్రతిరోజు కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని దానికి అనుగుణంగా ఈరోజు నూతన ఉత్సాహంతో యువకులకు ఉన్నటువంటి సోదరులు రవి గారు, వారి మిత్ర బృందం కొత్తగా వాహన్ టూ వీలర్స్ మోపెడ్స్ ని, టూ వీలర్ ఓల్డ్ వెహికల్స్ అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ని ఆర్గనైజ్ సెక్టర్ లోకి తీసుకుని వస్తూ పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు ప్రతి ప్రాంతానికి కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక చక్కటి షోరూమ్ ని ఏర్పాటు చేసి గుంటూరు నగరంలో, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ఇటువంటి కాన్సెప్ట్ తో ఒక పెద్ద షోరూమ్ ని ఏర్పాటు చేసినందుకు రవి గారికి, వారి మిత్ర బృందం ముగ్గురికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. వీరేంద్ర గారికి కూడా, అలాగే వాళ్ళ మిత్ర బృందం అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా వ్యాపారం అనేది ఈరోజు
ఈరోజు grand opening multi brand used vehicles సంస్థ వారు ఈ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రం అంతా నూట యాభై షోరూమ్స్ ఉన్నాయి. ఇది చాలా మంచి షోరూమ్ గా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క బిజీ షెడ్యూల్స్ లో అందరికీ వాహనం అవసరం, తక్కువ ధరలతో, మరీ ముఖ్యంగా ఈఎం ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయటం ఈ యొక్క భారత్ వాహన్ వాళ్ళు చాలా మంచి కార్యక్రమం నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈఎంఐ ఫెసిలిటీస్ ఉన్నాయి. అటు ఈ సంస్థ వారు కొనటం మరియు రిపేర్ చేయటం ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఇది మంచి ఒక సంస్థగా నేను భావిస్తున్నాను. గుంటూరు నగర ప్రజలకు ఇంత మంచి బ్రాండ్ ని, ఇంత మంచి ఆ సర్వీస్ ని అందించినందుకు చాలా సంతోషం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసి ఇటు ఈఎంఐ ఫెసిలిటీస్, ఇటు ఆ కొత్త వెహికల్స్ మరియు రిపేర్ చేయడం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరందరూ ఇక్కడ.
ఇవాళ మేము భారత్ వాహన్ అని multi brand pre used vehicles start చేసామండి. మా దగ్గర థర్టీ థౌజండ్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు అన్ని రకాల వెహికల్స్ అవైలబిలిటీ ఉంటాయి. అలాగే ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుంది. మరి కొన్ని రోజుల్లో ఈవెన్ సర్వీస్ సెంటర్ కూడా ఇక్కడ స్టార్ట్ చేసి ఒక టూ వీలర్ ఒక దానికి ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా ఇక్కడే దొరికేటట్టు, ఈ ప్రెమిసెస్ లోనే దొరికేటట్టు ప్లాన్ చేస్తున్నాం అండి. మా షోరూమ్ వచ్చేసి పద్మజ పెట్రోల్ బంక్ పక్కన భారత్ వాహన్ అండి. పేట, విజయవాడ, ఒంగోలు, హైదరాబాద్ లో రెండు బ్రాంచెస్ అండి, ఉప్పల్, ఎల్బీ నగర్. మరికొన్ని బ్రాంచ్లు మళ్ళా రేపు దసరాకి ఓపెన్ చేయబోతున్నాం అండి. ఆంధ్రాకి ఇవాళ ఓపెన్ అయిందే హెడ్ ఆఫీస్ అండి.
గుంటూరు రాజధాని నగరం. ఈ రాజధాని నగరం వ్యాపారాలకు మరియు మాలాంటి యువకులకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది అనటానికి ఉదాహరణే ఈ రోజు ఈ షోరూమ్ అనే బిజినెస్ అండి. భారత్ వాహన్ వీరేంద్ర గారు, ఇలా రవి గారు, మొత్తం అంతా సిండికేట్ అంతా ఈ రోజు ఇలా షోరూమ్స్ గుంటూరు నగరం నుంచి మొదలు పెట్టుకుని ఒంగోలు, గుంటూరు, నర్సరావుపేట, మంగళగిరి, అలాగే హైదరాబాద్ లో కూడా నాగోలు, ఉప్పల్, ఎల్బీ నగర్, ఇలా ప్రతి చోట మా ప్రెజెన్స్ అనేది ఉంటూ ఉంటుందండి. ఎందుకంటే ముఖ్యంగా ఆర్గనైజ్డ్ సెక్టార్ లోకి రావాలన్న ఉద్దేశంతో మేము వచ్చామండి. ఈ బైక్స్ బిజినెస్ లో ఆర్గనైజ్డ్ సెక్టార్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మధ్య తరగతి వ్యక్తి బండిని కొనాలి అంటే ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, ఎంతో లాస్ అవుతున్నాడు ఆ వెహికల్ లో ఏమి తెలియక. సో ఈ ఆర్గనైజ్డ్ సెక్టార్ లో మా భారత్ వాహనంలో ఇక్కడే సర్వీస్ స్టేషన్స్ ఉంటాయి. మంచి క్వాలిటీ కలిగిన బైక్ ని ఇవ్వటం అనేది మా ఉద్దేశం. మోటార్ ఫైనాన్స్ నుంచి మేము ప్రజలకు అందుబాటులో ఫైనాన్స్ సౌకర్యాన్ని కలగజేస్తున్నాం అండి. ప్రతి ఒక్క మధ్యతరగతి వ్యక్తి నిశ్చింతగా మా దగ్గరికి వచ్చి ఫైనాన్స్ తీసుకుని వాళ్ళకి రుణ సదుపాయం మేము అందజేస్తున్నాం. వాళ్ళకి ప్రతి నెల ఈఎంఐ రోజుకి యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. వాళ్ళకి ఉన్న బడ్జెట్ లో మేము అందిస్తున్నాం.
అందరికీ నా పేరు మురళి. వీరేంద్ర మా అబ్బాయి అండి. వీరేంద్ర ఇంజనీరింగ్ చేసి ఈ వ్యాపారంలోకి ఎందుకు వచ్చాడంటే తనతో పాటు ఒక కనీసం ఒక వెయ్యి మంది స్టాఫ్గా పెట్టుకుని, స్టాఫే కాదు పార్ట్నర్సే కాదు అందరూ కూడా బతకాలనే ఉద్దేశంతో మంచి ఉద్యోగం చేస్తున్నవాడు అక్కడి నుంచి మా మారి ఇక్కడికి ఈ వ్యాపారంలోకి వచ్చి అందరి సహకారం, మీ అందరి సహకారంతో ఆడి వ్యాపారం అభివృద్ధి అవ్వాలని చెప్పి నాతో పాటు మీరు అందరూ కూడా కోరవాలి.